Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా దోమ మండల పరిధిలోని ఐనాపూర్ గ్రామానికి చెందిన బోయిని అనురాధకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆశన్న గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు, నిరుపేదలకు వరమని అన్నారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసినట్లు తెలిపారు. ప్రజాప్రభుత్వం పార్టీలకు అతీతంగా అనారోగ్యానికి గురైన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భోగిని రాఘవేందర్, నల్ల సాయిలు, జహంగీర్, బుసని వెంకటయ్య, రహీం, గుడ్ల రాములు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి కాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని విధాలుగా ప్రతి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి మా తరపున అందజేస్తామని, చెక్కులు అందజేస్తామని మా యొక్క
ఈరోజు వికారాబాద్ జిల్లా దోమ మండలం ఐనాపూర్ గ్రామంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేయడం జరిగింది. ఈరోజు నేటి ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వంలో ఎవ్వరికి కూడా ఎలాంటి ఆపదలున్నా ప్రతి ఒక్కరికి కులమత భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఈ యొక్క సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం మాదిరిగా నిర్లక్ష్యం కాకుండా ఈ ప్రభుత్వం ప్రజాపాలన, ప్రజల పాలన, ప్రజల చేత ఎన్ను.